TDP కి కంచుకోటగా ఉండే నియోజకవర్గం ఇచ్చాపురం. అయితే ఇచ్చాపురంలో ఈసారి TDP టికెట్ మొన్నటి వరకు ఎవరా ఎవరా అనుకున్న కన్ఫ్యూజన్ అయితే ఉంది. అయితే ఆ కన్ఫ్యూజన్ కాస్త తెరలేపి మళ్ళీ మూడోసారి కూడా బెందాళం అశోక్ స్థానిక ఎమ్మెల్యేకి మళ్ళీ ఇవ్వడం జరిగింది. సో 2024 ఎలా ఉండబోతుందో ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ 2024 ఎలక్షన్ చాలా టైట్గా అంటే ఎలా ఉంటుందంటే నువ్వా నేనా అన్న టైప్లో ఈసారి ఎలక్షన్ అనేది వేడెక్కుతుంది. సో ఎలా ఉండబోతుంది?
అంటే ఈరోజు వాస్తవ పరిస్థితులు మీ అందరూ కూడా గమనిస్తే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి దానికి ఒక్క అవకాశం అని ప్రజల మధ్యలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు చేసిన దానికి పూర్తి వ్యత్యాసం ఉంది. ప్రజల్లో అభివృద్ధిని పూర్తిగా దూరం చేసేసి ఏదో అరకొర సంక్షేమం ఇచ్చి తాడేపల్లి ప్యాలెస్లో బట్టలు నొక్కుంటూ కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అయితే ఇప్పుడు మీరు అన్నట్టు నువ్వా నేనా అనే పరిస్థితి అయితే లేదు. ఇది క్లీన్ స్వీప్ అవబోతుంది. చాలా మంచి మెజారిటీతో ఈసారి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుంది అనేది చాలా గట్టి నమ్మకం. ఎందుకంటే ఈరోజు మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ప్రజల దగ్గర మీరు ఎక్కడ చూసినా సరే ఈరోజు మీరు చూడండి, కేవలం వాలంటీర్లను పెట్టి బెదిరించి జనాల్ని సభలకు తీసుకెళ్లే పరిస్థితి తప్ప స్వచ్ఛందంగా ఈరోజు మీటింగులకు కూడా వచ్చే పరిస్థితిలో పబ్లిక్ లేరు. అంత యావగింపుతో ఉన్నారు. సో ఈసారి ఎలక్షన్స్ అయితే క్లియర్గా జనసేన తెలుగుదేశం కూటమి అనేది కైవసం చేసుకోబోతుంది అనేది మనం గట్టిగా చెప్పొచ్చు.
ఇచ్చాపురం TDP కంచుకోట, ఒక్కసారి మినహా అన్నిసార్లు కూడా TDP కి అవకాశాలు అయితే వచ్చాయి. అసలు ఈసారి కూడా పోటీలో ఒక మహిళను జిల్లా పరిషత్ చైర్మన్ కూడా దించడం జరిగింది. అంటే ఆచితూచి మీ మీద యుద్ధానికి సిద్ధం చేశారనుకోవచ్చా?
అంటే ప్రత్యర్థి పార్టీలు అనేవి ఖచ్చితంగా ఎవరో ఒక అభ్యర్థిని నిలబెడతారు. ఈసారి మాకు మొన్నటిసారి నా మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థి భార్య ఎవరైతే ప్రియా విజయ్ గారు ఉన్నారో ఆవిడ జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ఉన్నారు. ఆవిడని తీసుకుని వచ్చి ఈరోజు పోటీలో పెట్టారు. సో ఖచ్చితంగా ఇప్పుడు ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయడంలో తప్పేమీ లేదు. బట్ ఇచ్చాపురం గురించి మీ అందరికీ తెలిసిందే. ఈరోజు చరిత్ర చెప్తుంది, 1983 నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు జరిగినప్పటికీ కూడా ఒక్కసారి మినహా ఏ రోజు కూడా ఓడిపోయినటువంటి నియోజకవర్గం. అందులోనూ మొన్న జరిగినటువంటి 2019 సార్వత్రిక ఎన్నికల్లో జరిగినటువంటి వేవ్, ఆ వేవ్లో కూడా ఇచ్చాపురాన్ని మేము నిలబెట్టుకోగలిగాము అని అంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ నియోజకవర్గాన్ని నిలబెట్టుకోవడం పెద్ద కష్టమైనటువంటి పనేమి కాదు అనేది మేము నమ్ముతున్నాం.
ఇచ్చాపురంలో ప్రధానంగా అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఒక పక్కన కిడ్నీ వ్యాధులతో ఇబ్బందులు, మరో పక్కన తాగునీటికి అనేది చాలా సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే నీటి కోసం ఎలాంటి ఇబ్బందులు అనేది మీకు కూడా తెలిసిన విషయం. అయితే గత 2 సంవత్సరాలుగా మీరు ఎమ్మెల్యేగానే చేశారు, ఈసారి కూడా మళ్ళీ పోటీకి సిద్ధపడుతున్నారు. కానీ తాగునీటి సమస్యను ఈసారైనా గట్టెక్కించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఇది చాలా అంటే చిత్తశుద్ధితో చేయాల్సినటువంటి పని అండి ఇది. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా సరైనటువంటి తాగు సాగునీరు అవసరాలు ఈ రోజుకి ఇచ్చాపురం నియోజకవర్గంలో క్లియర్ చేయలేనటువంటి ఒక సమస్యలుగా ఉన్నాయి. అయితే మీరు చూసినట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు తాగునీరు కోసం దాదాపు 468 కోట్ల బడ్జెట్తో ఈ ఉద్దానంలోని ఉన్నటువంటి 7 మండలాలకి కూడా నీరు ఇవ్వాలి అని ఒక మంచి సంకల్పం చేసి ఆ రోజు టెండర్స్ కూడా పిలిచి ఏజెన్సీస్ ఫైనలైజ్ చేశారు. గవర్నమెంట్ వస్తూనే ఆ ఏజెన్సీస్ అన్నింటిని కూడా మార్చేసి కొత్త ఏజెన్సీస్కి అవకాశం ఇచ్చి ఈరోజు మీరు చూసినట్లయితే మెగా వాళ్ళకి ఇచ్చినట్టున్నారు. సో మెగా వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భంలో 700 కోట్లకి ఎన్హాన్స్ చేసి ఈరోజు కార్యక్రమాలు చేశారు. అయితే నిన్నను రామ్మోహన్ నాయుడు గారు నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు మన ఎంపీ గారు ఒక దగ్గర అంటే ఏదైతే అక్కడ కొండ మీద జగనన్న కాలనీ ఇచ్చారో అక్కడ ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి ఉంది. ఆ ఓవర్ హెడ్ ట్యాంకు విపరీతంగా స్పిల్ అయిపోతుంది. ఎందుకు స్పిల్ అవుతుంది అని చెప్పి అక్కడికి మా ఇద్దరం కూడా విజిట్కి వెళ్ళడం జరిగింది. విజిట్కి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ మెగా వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తి, అలాగే ఇక్కడ రెగ్యులర్గా ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి ఇంజనీర్ కూడా వచ్చారు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, అసలు మీకు ఇచ్చినటువంటి బడ్జెట్ ఏంటి, ఈ బడ్జెట్ని మీరు ఏ రకంగా వినియోగించారు, అసలు గతంలో ఎర్రన్నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఉద్దానం స్కీమ్లో ఉన్నటువంటి ట్యాంక్స్ని ఈరోజు మీరు ఎందుకు మళ్ళీ వాడుతున్నారు, దానికోసం సపరేట్గా బడ్జెట్ కేటాయించబడింది కదా అని అంటే, లేదు సార్, ఈ రోజు వరకు కూడా బడ్జెట్ ఇస్తామని చెప్తున్నారు కానీ బడ్జెట్ ఇవ్వకపోవటం వల్ల ఈ రకంగా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ట్యాంక్స్నే మేము మళ్ళీ యూజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అన్నారు. ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో వచ్చి ఇక్కడ మకరాంపురం దగ్గర ప్లాంట్ ఒకటి, అంటే ఏదైతే డిస్టిలింగ్ ప్లాంట్ ఉంటుందో ఆ ప్లాంట్ని ఆయన ఓపెన్ చేశాడు. ఎందుకు ఓపెన్ చేశాడు ఈ ఎలక్షన్స్ ముందు? నిజంగా ఇంటింటికి ట్యాప్ కనుక ఒక సీఎం హోదాలో మనం ఒక ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తున్నాము అని అంటే దాని తాలూకు శాంక్టిటీ ఎంతో కొంత ఉండాలి కదా, ప్రజలకు ఉపయోగం కలగాలి కదా. కానీ ఈ రోజు వరకు 70% పైప్ లైన్ పనులు ఈ నియోజకవర్గంలో అయితే జరగలేదు. నేను ప్రతి గ్రామానికి వెళ్తున్నాను, నాకు తెలుసు. ఈ నియోజకవర్గంలో అయితే పైప్ లైన్ పనులు జరగట్లేదు. మరి నువ్వు ఇక్కడికి వచ్చేసి ఆ యూనిట్ ఓపెన్ చేసేసి రిబ్బన్ కటింగ్ చేస్తే ప్రజలకు ఏ రకంగా ఆ ప్రాజెక్టు ఉపయోగపడుతుంది? సో ఇవన్నీ కూడా ఎందుకంటే ఖచ్చితంగా జల్ జీవన్ మిషన్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రాంట్. ఆ గ్రాంట్లో వచ్చినటువంటి అమౌంట్తో అరకొరగా మీరు అక్కడక్కడ సిమెంట్ స్ట్రక్చర్స్ మీరు ఇచ్చేసేసి కిందన గ్రౌండ్ లైన్లో ఉన్నటువంటి పైప్ లైన్లు కూడా మీరు పూర్తి స్థాయిలో పనిచేయకుండా ఈరోజు ఆ ప్రాజెక్ట్ని ఏదో మేము కంప్లీట్ చేసేసాము అని చెప్పేసి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయటం ఇది కూడా ఒక ఎన్నికల గిమ్మిక్కే తప్ప ఇంకోటి కాదు. తర్వాత అలాగే సాగునీరు గురించి కూడా మీకు చెప్పాను. గతంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపు 6,600 కోట్లతోని ఒక ప్రాజెక్ట్, అంటే వంశధారని బాహుదాతో ఇంటర్లింక్ చేయాలి. అలా ఇంటర్లింక్ చేసినట్లయితే అదనంగా దాదాపు 2,50,000 ఎకరాల ఆయకట్టుకి కొత్తగా నీరు అందించడానికి అవుతుంది. అలాగే దాదాపు 10,000 30,000 ఎకరాల వరకు కూడా స్థిరీకరించడానికి అవకాశం ఉంటుందని హిరమండలం రిజర్వాయర్ దగ్గర ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి హై లెవెల్ కెనాల్తో ఇక్కడ దాకా నీళ్లు తీసుకురావాలని ఒక ప్రయత్నం చేశారు. ఈ గవర్నమెంట్ వస్తూనే ఇరిగేషన్ మీద అసలు కనీసం ఒక్క రూపాయి కూడా, అంటే ఎంత దౌర్భాగ్యం అంటే అంత పెద్ద ప్రాజెక్టులు వీళ్ళు చేస్తారని నమ్మలేం. ఎందుకు అని అంటే స్థానికంగా ఉన్నటువంటి 11 గ్రాయిన్లే ఈ రోజు వరకు కంప్లీట్ చేసుకోలేదు. పైడిగాము ఏదైతే మోడర్నైజేషన్ ఉందో ఇంతవరకు ఆ మోడర్నైజేషన్ పనులు చేయలేదు. మరి ఏమీ చేయకుండా వీళ్ళు ఏం చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తాం. సో ఇవన్నీ కూడా మళ్ళీ గవర్నమెంట్ వస్తే ఏంటంటే ఖచ్చితంగా సాగునీరు ఇచ్చే విషయంలో కానీ తాగునీరు ఇచ్చే విషయంలో కానీ 100% శ్రద్ధ చూపించి అవి ప్రజలకు అందుబాటులోకి వచ్చేలాగా చేస్తాం.
ఓకే. ఇచ్చాపురం అంటే ఇది ఒడిస్సాకి ఆనుకున్న ప్రాంతం, ఆంధ్రప్రదేశ్కి చివరగా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉండేది కిడ్నీ డయాలసిస్ అంటే కిడ్నీస్ సంబంధించిన వ్యాధులతో చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. అయితే గత ప్రభుత్వంలో మీరు కొంతవరకే డయాలసిస్ యూనిట్లు నిర్మించారు. అయితే ఈ ప్రభుత్వంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో నిర్మించారని స్థానికంగా కొంతమంది చెప్పే పరిస్థితి ఉంది. సో ఎంతవరకు అనుకోవచ్చు ఇది?
టిపికల్ అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 5 డయాలసిస్ సెంటర్స్ అండి. నాకు తెలిసి పాలకొండలో ఒకటి, తర్వాత పలాస నియోజకవర్గంలో 2, ఇచ్చాపురం నియోజకవర్గంలో సోంపేట, కవిటి మండలాల్లో 2 2, అంటే మొత్తం మీద 5 డయాలసిస్ సెంటర్స్ అనేవి పెట్టడం జరిగింది. మరి 5 డయాలసిస్ సెంటర్స్ కన్నా ఎక్కువ డయాలసిస్ సెంటర్స్ ఏమైనా కొత్తగా తీసుకొచ్చిందా ఈ గవర్నమెంట్? తీసుకురాలేదు కదా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసినటువంటి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఏదైతే 200 పడకల ఆసుపత్రి ఉందో ఆ ఆసుపత్రిని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే వీళ్ళు బిల్డింగ్ కట్టేసి ఇది మా ఘనత మా ఘనత అని ఏదో ఈ మధ్యన స్టార్ట్ చేశారు. పోనీ అందులోనైనా సరే పూర్తి స్థాయి మీరు ఏమైనా అంటే పరికరాలు కావచ్చు, లేకపోతే స్టాఫ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏమైనా సరే మీరు పూర్తి స్థాయిలో మీరు పెట్టారా? పెట్టలేదు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ప్రజలు కూడా క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన 2 ఇష్యూస్ అండి. ఒక ప్రాజెక్ట్ తేవడము అని అంటే కొత్త ప్రాజెక్ట్ అని అర్థం. అంటే సే ఫర్ సపోజ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మేము గతంలో పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గానికి వచ్చి కిడ్నీ సమస్యల గురించి మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు ఏం జరుగుతుంది, ఏంటి, పవన్ కళ్యాణ్ గారు రావాల్సినంత పనిస్తే ఏముంది అని అంటే మేము క్లియర్గా ఇక్కడ ఉన్నటువంటి ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో ఉన్న డాక్టర్స్తో మాట్లాడాం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలతో మాట్లాడాం, ఒక ప్రణాళిక వేసుకున్నాం. ప్రజలకు కాన్ఫిడెన్స్ రావాలంటే వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి న్యాయం చేస్తేనే ఈ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ 1500 2500 ఇచ్చారు, ఉచితంగా మందులు ఇచ్చారు, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేశారు, తర్వాత ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ఎన్టీఆర్ సుజల ద్వారా ఇచ్చారు. ఇలా అన్నీ చేస్తూ మళ్ళీ రీసెర్చ్ సెంటర్ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి అప్పుడు గతంలో ఇక్కడ భవనాలు లేకపోవటం వల్ల వైజాగ్లో ఉన్నటువంటి మెడికల్ దీనిలో ఉండేది, ఆ విమ్స్లో ఉన్నటువంటిది ఇప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చి పలాసలో ఎస్టాబ్లిష్. సో ఇదంతా గవర్నమెంట్లో చేసాం. మీరు అదనంగా తెచ్చింది ఏంటి? నేను అంటున్నది మేము చేసాము మేము చేసాము అని చెప్పేసి సోషల్ మీడియాలో బిల్డింగుల ముందు నిలబడి ఫోటోలు తీసుకుంటున్నటువంటి సీదిరి అప్పలరాజు కానీ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి డప్పు కొడుతున్నటువంటి మీటింగులు కానీ ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. కొత్తగా ఏమైనా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తెచ్చి కొత్తగా మీరు ఏమైనా నేషనల్ ఇన్స్టిట్యూట్స్ మీరు ఇచ్చేస్తారు, లేకపోతే కొత్తగా మీరు హాస్పిటల్ ఇది చేస్తారు, అలాంటివి చేసి మీరు చెప్పుకోవాలి తప్ప మీ మీద పూర్తి స్థాయిలో ఇచ్చేసాం పూర్తి స్థాయిలో ఇచ్చేసాము అంటే మీకు ఒకటి తెలుసో లేదు, ఈరోజు అసలు డయాలసిస్ సెంటర్స్ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డయాలసిస్ సెంటర్స్లో కనీసం కనీసం బెడ్స్ నెంబర్ కూడా ఇంక్రీజ్ చేసుకోలేదండి ఈ గవర్నమెంట్. ఈ రోజుకి కూడా వెయిటింగ్ లిస్టులు 30లు 40లు ఉన్నటువంటి డయాలసిస్ చేయించుకోవాల్సినటువంటి పేషెంట్స్ మా దగ్గరికి అప్రోచ్ అయితే, సార్ బెడ్లు లేవు మమ్మల్ని ఏం చేయమంటారని డయాలసిస్ సెంటర్లో వాళ్ళు చెప్తే, వీళ్ళకి మళ్ళీ వైజాగ్ శ్రీకాకుళం వెళ్ళి పేమెంట్ ఇచ్చి డబ్బులు మళ్ళీ డయాలసిస్ చేయించుకోమని చెప్తున్నటువంటి వాళ్ళు మేము మాకు తెలుసు కదా, మాకన్నా బెటర్ ఇంకెవరైనా ఉంటారా చెప్పడానికి? So government is a total failure. Jaganmohan రెడ్డికి కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ ఇది మేము చేశాము అని క్లెయిమ్ చేసే అర్హత అయితే మాత్రం ఏమాత్రం కూడా లేదు.
మీరు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఉన్నారు. అర్ధరాత్రి మీ మీద ఎందుకు అరెస్టు వారెంట్లు పట్టుకుని లేకుండా అరెస్టులు చేసే పరిస్థితి, రాత్రులు అనుకో తీసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు ఆ రోజు?
ఇంతకన్నా ఏం చేయగలుగుతారండి? ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ప్రశ్నించేవాడు ఉండకూడదు. మీరు జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మీరు ఒకసారి మీరు తీసుకోండి. 4 గోడల నుంచి ఏ రోజు కూడా బయటికి రాడు ఆయన. 5 గంటల తర్వాత ఎవరికి అపాయింట్మెంట్లు కూడా ఇవ్వడు. సో ఆయనకు ఒక భయం. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఇప్పుడు ప్రశాంతంగా నేను ఈరోజు పలాసపురం గ్రామంకి వచ్చాను, 10 మందితో నేను తిరగలుగుతున్నాను అని అంటే because I don't have any charges. Public కూడా నన్ను అదే రకంగా యాక్సెప్ట్ చేస్తారు. జగన్ అలాగ తిరగలడా? అలాగ తిరగలేడు కాబట్టి ఎక్కడ మేము తిరిగితే ఆయన మీద వ్యతిరేకత పెరుగుతుందని భయం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు అరెస్ట్ చేశారని, 400 కోట్లు అన్నారు, 600 కోట్లు అన్నారు, 46 కోట్లకు వచ్చింది, 23 కోట్లకు వచ్చింది. ఆఖరికి ఇప్పుడు అది ఏమైందో అసలు ప్రూవ్ కూడా చేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో గవర్నమెంట్ ఉంది. సో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేయాలంటే కేవలం ఏంటి అని అంటే కక్ష సాధింపు. మనమేమీ చేయలేం, చేయలేకపోయినప్పుడు అట్లీస్ట్ వీళ్ళని భయపెడితే వీళ్ళు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉంటారు అనేది ఒక నినాదంతో ముందుకెళ్తున్నారు తప్ప అది నాన్ సెన్స్ అండి. అది ఎవరు తిరగడం మానేస్తారు? హిట్లర్ ముసోలిని కన్నా నువ్వేం గొప్పోడు కాదు కదా, వాళ్ళు కూడా ఎంతెంత కలుగుల్లో దొరికి చచ్చిపోయారు కదా ఉరి తీయబడి. నువ్వు రేపు తెల్లవారు నీ బతుకు కూడా అంతే. మహా అయితే ఇంకొక 2 నెలలు, ఈ 2 నెలలు ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఫస్ట్ పాయింట్ నువ్వు జైలుకి వెళ్ళిపోవటం. జైలుకి వెళ్తావు, మరి తప్పించుకొని మరి లలిత్ మోడీలాగా లేకపోతే వాళ్ళలాగా నువ్వు లండన్ వెళ్ళిపోతావు, మాకు తెలియదు. కానీ ఇంతకన్నా ఏం చేయలేదు. రాత్రిపూట్ల అరెస్ట్ చేయడం, ఆడపిల్లల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఎవరైనా మీడియా వాళ్ళు మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్ళి లోపలేయడం. మీరు కూడా ఈ మధ్యన చూసుంటారు, ఆంధ్రజ్యోతి విలేకరిని ఒక ఆయన ఒక సభలో చితక్కొట్టేశారు. సో కేవలం ఏంటి అంటే అంటే ఒక ఫ్యాక్షన్ సైకాలజీ అండి. ఇప్పుడు ఒక ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఇంతకన్నా అభివృద్ధి గురించి మాట్లాడలేడు. సో ఆయన ఏంటంటే అన్ని వ్యవస్థల్ని కిల్ చేసేసి ఆయన కంట్రోల్లో వ్యవస్థలు పెట్టుకొని ఈరోజు ఇది చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్న భాగంలోనే ఈరోజు మాకు అందరికీ అరెస్ట్ చేస్తున్నారు. సో దానివల్ల వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు, అయిపోయింది, ఆ టైం కూడా అయిపోయింది. ఇంకొక 2 నెలలు ఆగితే ఆయన జైలుకి వెళ్తాడు, ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతాయి.
ఈసారి ఎలక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకలాగా ఉంటే ఈ నియోజకవర్గంపై ఎక్కువ కాన్సన్ట్రేషన్ అనేది పెరిగింది. ప్రియా విజయకి మీకు మధ్య ఎలా ఉంటుంది ఎలక్షన్ అంటే? చాలా చోట్ల ఏంటంటే ఆవిడకి మద్దతుగా ఉన్నారని కొంతమంది, మీకు ఎక్కువగా సపోర్ట్ ఉన్నారని కొంతమంది, ఈ కన్ఫ్యూజన్ చాలా ఎక్కువగా ఉంది. అయితే మరో పక్కన జనసేనతో కూడా మీ పూర్తి స్థాయిలో పొత్తు లేకపోవడంతోనే వాళ్ళకి పాజిటివ్గా ఉందని చెప్పి స్థానికంగా కూడా కొంతవరకు వస్తుంది.
ఓకే, సో ఇప్పుడు 2014 కానీ అంటే ఈ నియోజకవర్గం అంటే నేను పోటీ చేసేది ఇదివరకు 2083 నుంచి అనాలిసిస్ నేను చెప్పను. 2083లోంచి ఎంవి కృష్ణారావు గారు కానీ, అచ్యుతరామయ్య గారు కానీ, అలాగే అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి వెళ్ళినటువంటి వాళ్ళు. ఆ రోజు కూడా జిల్లాలో 9 నియోజకవర్గాలు, అంటే పాత ఉమ్మడి జిల్లాలో 10 నియోజకవర్గాల్లో 9 నియోజకవర్గాలు కాంగ్రెస్ కైవసం చేసుకున్న రోజు కూడా ఒకే ఒక్క సీటు ఆ రోజు ఇక్కడ ఇచ్చాపురంలోనే గెలిచాం. అంత స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి ఫ్రాంటియర్ ఇది. రెండోది, ఈరోజు నేను మూడోసారి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. గతంలో వేవ్లో కూడా గెలుచుకున్నటువంటి ఈ నియోజకవర్గం. మూడో పాయింట్ ఏంటి అని అంటే, ఈరోజు మీరు ఒకసారి ఆలోచించినట్లయితే జనసేన అనేది కొంచెం ఇప్పుడే బలంగా తయారవుతున్నటువంటి ఒక పార్టీ. సో తెలుగుదేశంకే అంత బలం ఉండి ఈరోజు ఆ నిప్పుకి గాలి తోడైతే ఎలా ఉంటుంది? సో అంత స్ట్రాంగ్గా తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో జనసేన బలం కూడా మాకు తోడవుతుంది. తోడవుతున్నప్పుడు వాళ్ళకి గెలిచే అవకాశం ఎక్కడ ఉంటుంది? Simple logic. So ఎవరు ఎన్ని ప్రయత్నాలు మీరు చూడొచ్చు. ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు, ఒక సీడాప్ చైర్మన్ ఇచ్చారు, అలాగే డిసిఎంఎస్ చైర్మన్, ఇలా రకరకాల పదవులు, డైరెక్టర్సు, ఎన్నో రకాల ప్రయత్నాలు, ప్రయోగాలు ఇచ్చాపురంని ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏదైనా సరే రాజకీయాల్లో ఆటోమేటిక్గా అన్ని పార్టీలు కూడా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. బట్ అంతిమంగా ఈ నియోజకవర్గంలో మాత్రం తెలుగుదేశం జనసేన కూటమి ఈసారి 100% గెలుస్తుందనే విశ్వాసం అయితే మాకుంది.
Okay, thank you sir. చూస్తే కనుక ఈసారి ఎన్నికలు అనేది మాత్రం ప్రతిష్టాత్మకంగా తీసుకోవచ్చు. ఈ జిల్లాలో అంటే ఈ నియోజకవర్గం జిల్లాతో పక్క చేస్తే ఈ నియోజకవర్గంలో ఎక్కువగా అయితే మాత్రం TDP కే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ స్ట్రాంగ్, ఆ బలం అనేది ప్రజలు ఇక్కడ పార్టీకి అంత మద్దతు ఇస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అయితే ఎన్నో సమస్యలు అయితే ఇక్కడ వాటర్ సమస్యలు అయితే చాలా వరకు ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం దాన్ని అధిగమించి ముందుకు తీసుకెళ్తానని చెప్పి Ichchapuram MLA Bendalam Ashok చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.